Thank you నాన్న.
Thank you, madam.
ఇప్పుడు నేను ఇక్కడ బొమ్మ వేసాను కదా, ఇది ఏంటో మీకు తెలుసా?
చెట్టు.
అవి ఇదేంటి? రామ్, ఇదేంటి నాన్న? యార్డ్ ఏంటి?
చెట్టు.
అశ్రిక, ఇదేంటి? నివేద, ఇదేంటి బొమ్మ? చెట్టేనా? వియాన్, ఇదేంటి నాన్న? అవునా? అయాన్, ఇదేంటి? ముగ్గా? ముగ్గే, కానీ చెట్టు ఆకారంలో వేశాను. అవునా? మిథున్, ఇదేంటి? చెట్టు. దేవాంశ్, ఇదేంటి? దేవాంశ్ నానా, దేవాంశు, దేవాంశ్, ఇదేంటి? ఇదేంటి? చెట్టు. చిన్ను వచ్చిందా? సరే, అయితే నేను ఇక్కడ కొన్ని కాయలు పెట్టాను. ఏం కాయలు చెప్పండి. రామ్, రామ్, ప్లీజ్ సిట్ డౌన్. చెప్పు, మాట్లాడొద్దు. Banana. Ram, Ram, please sit down. Carrot.
Carrot.
కూరగాయ. ఇంకా? పండ్లు. ఏం పండు అది? మ్యాంగో. ఇది స్ట్రాబెర్రీ. పుచ్చకాయ. గౌతమ్, గౌతమ్, ప్లీజ్ సిట్ డౌన్ నాన్న, ప్లీజ్ సిట్ డౌన్. జాంకాయ. అదేంటి? Sweet corn.
Gautam.
Mango. Onion. Onion. ఓకేనా? వెరీ గుడ్ నాన్న, భలే చెప్పాడు కదా. కూర్చో, కూర్చో, కూర్చో. సరే, ఇది చూడండి, ఇదేంటి?
చెట్టు.
చెట్టేనా? ఆశ్రిత, ఇదేంటి? నివేద, ఇదేంటి? ఆకు. ఇదేంటి?
నేను అది ఎక్కుతా.
వియాన్, ఇదేంటి చూడవా? ఈ బొమ్మ ఏంటి? ఇదేంటి చెప్పు. నువ్వు ఎక్కడ కూర్చోవాలి? నువ్వు ఇక్కడ కూర్చోవాలి కదా. ఇప్పుడు చూడు. చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇదేంటి? పువ్వు. ఇదేంటి నాన్న? అన్విక, అన్విక, ఇదేంటి?
మ్యాంగో.
మ్యాంగో. అయాన్, అయాన్, ఇదేంటి? వంకాయ నాన్న. ఇదేంటి? ఈతకాయలు. రామ్, రామ్, నీకు ఇప్పుడు బిస్కెట్ లేదైతే.
అలా చేస్తున్నావు. అన్వికాకి బిస్కెట్ లేదు, రామ్కి బిస్కెట్ లేదు, మిగతా సైలెంట్ కూర్చున్న వాళ్ళందరూ బిస్కెట్లు ఇస్తాను. మీకు బిస్కెట్ కావాలా వద్దా? మరి కావాలంటే సైలెంట్ కూర్చోవాలి, నేను అడిగేవన్నీ చెప్పాలి. అయితే చెట్లకి ఏం కాస్తాయి? కూరగాయలు కాస్తాయి. కూరగాయలు చెప్పండి.
పళ్ళు, కూరగాయలు, పళ్ళు, పళ్ళు,
కూరగాయలు, పండ్లు, పండ్లు, ఆకుకూరలు కూడా వస్తాయి కదా, అవునా? ఇప్పుడు నేను కొన్ని ఫ్రూట్స్ చూపిస్తాను, అవి చూపించాలి మీరు, వాటి పేర్లు చెప్పాలి, అందరూ చెప్పాలి. ఇదేంటి? అందరూ చెప్పాలి. యాపిల్ చేదుగా ఉంటది కదా, ఎలా ఉంటది? స్వీట్ గా ఉంటదా? ఓకే, తీయగా ఉంటుందా? ఊరే మీకు భలే తెలుసే. ఇదేంటో చెప్పండి నాన్న. గ్రేప్స్ ఏనా? ఎలా చేదుగా ఉంటాయి కదా, ఎలా ఉంటాయి?
బాగుంటాయి.
బాగుంటాయా? వెరీ గుడ్, వెరీ గుడ్. మా బంగారాలు నాన్న మీరంతా గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. ఇదేంటి? ఇదేం చేస్తాం? పచ్చి తింటాం కదా, ఏం చేస్తాం? అబ్బో, కూర చేసుకుంటామా? వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు ఇదేంటో చెప్పండి. టమాటానా? ఏం చేస్తాము? కూర చేసుకుంటాము, పచ్చిది కూడా తింటాము, ఓకేనా? మనకి ఇవన్నీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, లీవ్స్ అవన్నీ తినడం ద్వారా మనకి ఏమొస్తుంది? బలం వస్తుంది. బాగా ఆడుకోవచ్చు, పాటలు పాడొచ్చు, రైమ్స్ చెప్పొచ్చు, ఇంకేం చెప్పొచ్చు? ఇంకా తర్వాత మనకి బనానా పాట.
బనానా పాట.
ఓకే నాన్న, మీరంతా బాగా విన్నారు కదా, వెరీ గుడ్. మా బంగారాలు అందరు క్లాస్ కొట్టుకోండి. Very good, thank you, thank you, thank you so much.